తెలుసుకుందాం. మరింత వివరణగా మన సుందరకాండ పారాయణం గురించి. నలుదిక్కుల కోసం వేసి చూస్తున్న వానర సైన్యం. ఆ వానర సైన్యానికి పెద్ద దిక్కుగా ఒకరున్నారు, జామవంతుడు. అయ్యా తాత, ఈ అసాధ్యాన్ని సుసాధ్యంగా చేసే బాధ్యత మీదే నైనా. సరే, నేను ఈ అసాధ్యాన్ని సుసాధ్యంగా చేయలేను, నాకును వయసు అయిపోయింది అని చెప్పి మన యువ నాయకుడు, ప్రస్తుత మన భారమంతా మోసే హనుమంతుడు వారిని అడగండి, మీ సమస్య తీరుతుంది అని జామవంతుడు సలహా ఇస్తాడు. సరే అని వానర సైన్యమంతా హనుమంతుని బతిమలాడుకోగా రాముడు వారు కూడా, హనుమ నీకు సాటిలేని యోధుడు లేడు అని చెప్పుతూ ఉంగరాన్ని ఇస్తాడు రాముడు వారు. సరే అని జై శ్రీరామ్ అని విమానవాహునై ప్రయాణం సాగి పోతాడు. చూసుకుంటా వెళ్తాడు. కొండ పర్వతంలాగా ఒక అతను సేద తీరమని ఆజ్ఞాపిస్తే, మహాప్రభు నీ యందు సేద తీరేదానికి నాకు ఎక్కువ గడువు లేదు, ఎక్కువ సమయం లేదు, క్షమించండి మహాప్రభు, నేను ఒక ధర్మ కార్యానికై వెళ్తున్నానని చెప్పి ప్రయాణమై వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో సురసి అనే రాక్షసి నాకు ఆ దేవుడు ఇచ్చిన వరం ఎవరైనా నా సముద్రం దగ్గరికి వస్తే తినమని. సరే తల్లి, మీరు నోరు తెరవమని చెప్పగా నోట్లో నుంచి పోయిన హనుమంతుడు చిన్న రూపంలో చెవులో నుంచి వచ్చేస్తాడు. చెవులో నుంచి వచ్చి తన శాపంతో భూలోకానికి వచ్చిన ఆ సురస నాగకన్యగా, నాగదేవతగా ప్రత్యక్షమవుతుంది. తర్వాత జాడ ఎత్తుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రయాణం సాగి వెళ్ళిపోతూ ఉంటాడు హనుమంతుడు వారు. సింధుబి అనే రాక్షసుడు హనుమంతుడికి, సింధుబి అనే రాక్షసి హనుమంతుడు వారికి తారాసపడుతుంది. ఆయన ప్రతిబింబాన్ని మింగడానికి ప్రయత్నిస్తుంది. సరే, సింధుబి రాక్షసుని కూడా దాటుకొని లంకా ప్రయాణానికి సుముహూర్తం అయిపోతుంది. లంకా ప్రయాణానికి ఇదే తొలి ముహూర్తం. లంకని కాపాడే అతి ఘోరాతి ఘోరమైన రూపంతో ఒక రాక్షసిని అక్కడ కాపలాగా ఉంటుంది. ఆ రాక్షసి పేరు లంకిని. లంకిని దాటి ఎవరూ లోనికి వెళ్ళలేరు. సరే అని ఎట్లో గట్ల లంకిని ముప్పు తిప్పులు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాపించి ఎట్లో గట్ల అధఃపాతాళ లోకంలోకి తొక్కేస్తాడు హనుమంతుడు వారు. అహో హనుమంత, ఆనాడే నాకు సెలవు ఇచ్చినాడు, నిన్ను ఎవరైతే కొడతారో అతని నుండి మీ లంకకు సేటు అని చెప్పి మాయమైపోతుంది లంకిని. ఇప్పటి నుంచి కథ విందాం. లంకలోకి ప్రవేశిస్తాడు హనుమంతుడు. పెద్ద పెద్ద భవనములు, పెద్ద పెద్ద విశాలమైన భవనములు, పెద్ద పెద్ద విశాలమైన భవనములు చూసుకుంటూ వెళ్తూ ఉండగా ఎనిమిది మంది భార్యలతో సేవకులతో ఒక అతను పనుకో ఉంటాడు. ఆ అతను పేరే రావణాసురుడు. ఓహో, ఎంత వైభోగం, ఎంత ఇది, వీరిలో ఒకరైతే కాదు కదా సీతమ్మ, అవును కదా అని ఒక మారు అనుకుంటారు. దిగులుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఛ ఛ, సీతమ్మ వారు కాదు, నా ఆలోచనకు సరికాదని ఒకమారు తన తప్పిదానికి చెంపలు వేసుకుని ఆ భవనంలో ముందు సాగిపోతారు. ఒక సాధ్వీమణిని చూస్తాడు. ఈమెయు సీతమ్మన అనుకుంటాడు. కానీ సీతమ్మ కాదు, మండోదరి. అట్లా ఆలోచిస్తూ ఆలోచిస్తూ చెట్టు కొమ్మ పుట్ట ఎత్తుకుంటూ వస్తూ ఉంటే త్రిజట అనే రాక్షసిని సీతమ్మ వారిని, అమ్మ సీతమ్మ తల్లి, వేలయింది, ఆహారం భుజించు తల్లి అని చెప్తూ ఉండగా అప్పుడు హనుమంతుడు వారు తిరిగి చూస్తాడు. ఓ చూసి తిని, సీతమ్మ వారిని చూసి తిని. అప్పుడు ఆయన గంతులకి అద్దు అరుపు లేవు. చెట్టు కొమ్మ అన్నీ పట్టుకొని ఊగిసలాడుతూ చెట్టు కొమ్మ ఎక్కి ఊగిసలాడుతూ తన సంతోషానికి అవధులు లేవు. సీతమ్మ వారిని అమ్మ అని నమస్కారం పెడుతూ, వానర నువ్వెవరు, దూరం దూరం అనగా, తల్లి నేను రాముడు వారు పంపించిన దూతని, ఇదిగో తల్లి రామయ్య ఇచ్చిన ఉంగరం అనగా ఆ తల్లి కంట్లో నుంచి దుఃఖం వస్తుంది. హనుమ, ఇది నా రామయ్య తండ్రి ఉంగరం. అచ్చట నా రామయ్య తండ్రి ఎట్టుల ఉన్నాడు ఏమి? తల్లి, మీరు ఆజ్ఞాపిస్తే వెళ్తాం తల్లి. లేదు నాయన, రామయ్య నన్ను రావణాసురుడి చేత నుంచి విడిపించినప్పుడే వస్తాను నాయనా, అంతవరకు నేను రాను నాయనా అని చెప్తుంది సీతమ్మ తల్లి. తల్లి, మీ ఆనవాళ్ళు ఏమైనా ఇవ్వమని అనగా తన ఆనవాళ్ళు ఇస్తుంది తల్లి. అమ్మ, ఆకలిగా ఉంది, రెండు పళ్ళు తెంపుకొని తినేసిపోతామ్మా అని చెప్పగా చెట్టు కొమ్మ పుట్ట అన్నీ ఏకం చేసి తెంచి పడేస్తాడు. ఆ విషయం రావణాసురుడు తెలుస్తుంది. తన చిన్న కొడుకుని పంపిస్తాడు. చిన్న కొడుకుని సైతం భస్మీపట్టణం చేస్తాడు. తర్వాత ఏమి చేసేది లేకుండా మేఘనాథుని పంపిస్తాడు. మేఘనాథుడితో మేఘనాథుని బ్రహ్మాస్త్రానికి విలువిచ్చి మేఘనాథుడి బ్రహ్మాస్త్రానికి తల వంచి హనుమంతుడు లంకలోకి తీసుకువెళ్తాడు బంధించి హనుమంతుడు వాడిని. ఓరే వానరా, ఎంత సాహసివిరా నువ్వు, మా లంకలోకి వచ్చి మా ఏకాంత మందిరాన్ని చెడగొడితివా? ఈ వానర తోకని కాల్చేయమని ఆజ్ఞాపిస్తాడు బుద్ధి లేని రావణాసురుడు. ఎంత తోకకు దారం చుడతా ఉన్నా తోక పొడుగ్గా అవుతుంది. తోకకు దారం చుడతా ఉన్నా తోక పొడుగ్గా అవుతుంది. తోకకు దారం చుడతా ఉన్నా తోక పొడుగ్గా అవుతుంది. మళ్ళా అన్ని వస్త్రాలు అయిపోయినాయి. ఇంకా ఒకే ఒక వస్త్రం ఉన్నది అనగా తన తోకని విరమించుకుంటాడు. నిప్పు సైతం పెడతారు. ఆ మంట తట్టుకోలేక జై శ్రీరామ్, లంకని చూసుకొని రమ్మని చెప్పినాడు రామయ్య తండ్రి. కానీ మన హనుమంతుడు వారు చూసిన మొదలు కాల్చి లంకని సైతం కాల్చి తన ఆరాటాన్ని సముద్రంలో కొంచెంసేపు నిలిపి ప్రయాణమై వెళ్ళి, ఇదిగో తండ్రి సీతమ్మ తల్లి మీకు ఇచ్చిన ఉంగరం అని చెప్పి ఈ సుందరకాండ విన్న వాళ్ళకు, ఈ సుందరకాండ తెలుసుకున్న వాళ్ళకు కష్టాలు ఉండవు అని చెప్పగా రామసేతు నిర్మాణం అయితే జరిగింది. తర్వాత శాంతి సందేశం మేరకు అంగదుని పంపిస్తారు. ఎవరురా వానరా నువ్వు, మా లంకలోకి వచ్చినావు ఎవరు? నేను ఎవరో తెలీదా? వానరులంతా భయం గుప్పట్లో ఉండే వాలి కుమారుడు. ఓ నా స్నేహితుడు కుమారువా? అట్లయితే నాయనా కుమారా, నీకు ఏమి ఇమ్మంటావు? నా రాజ్యం ఇమ్మంటావా? నాకు ఏమి వద్దు, మీ సింహాసనం వద్దు, ఏం వద్దు, నాకు నా తోకే నా సింహాసనం అని తోక పొడవుగా చేసుకుని దాని మీద కూర్చుంటాడు. రావణ, నేను శాంతి దూతనై రామ కార్యార్థినై మీ లంకకు చేరిన సీతమ్మని యుద్ధం లేకుండా ఆ సీతమ్మ తల్లిని రాముడు వారికి అప్పగించు, లేనిసో యుద్ధం తథ్యం. నేను అప్పగించను, యుద్ధం చేయమని నా ఆజ్ఞగా చెప్పు అని చెప్తాడు అంగదుడికి. సరే అని అక్కడి నుంచి వెళ్తాడు. తండ్రి, నేను ఎన్నో ఎన్నో మార్లు చెప్పినా కానీ వినిపించుకోవాలా, యుద్ధం తథ్యమని చెప్పినారు తండ్రి. సర్వే జనా సుఖినో భవంతు. తరువాతి తరుణం యుద్ధకాండలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళం భవతు. తర్వాతి తరుణం యుద్ధకాండలో కలుసుకుందాం. స్వస్తి.